నిజామాబాద్ జిల్లా చందూరు మండల కేంద్రంలోని జెడ్పీ హైస్కూల్లో శివశక్తి ఫిజియోథెరపీ క్లినిక్ ఆధ్వర్యంలో ఆదివారం రోజున జరిగిన ఉచిత మెగా వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించిన doctor Datturaju, general physician, doctor Shrimati Kiran, gynaecologist, doctor Rajesh, general surgeon, doctor Prashanth, pulmonologist, doctor Koteswararao, orthopaedic, doctor Sarath Chandra, paediatric, doctor Rakesh Boddolla, dentist, doctor Harshini Annagoni, physiotherapist మరియు ఇతర సిబ్బంది వైద్య సేవలు అందించి వైద్యులను సన్మానించిన గ్రామ పెద్దలు మరియు ప్రజలు. కార్యక్రమంలో సుమారు ఐదు వందల మందికి ఉచిత రక్త పరీక్షలు, షుగర్ మరియు కొలెస్ట్రాల్ ఉచిత మందులు అందించారు.
తాపాన్ని ఆపి ఒక సేవా కార్యక్రమానికి అనుమతించిండు. వైద్యో నారాయణ హరి. మనకు దేవుళ్ళ తర్వాత వైద్యులు అంతటి సేవనందించే వాళ్ళు. మరి ఈరోజు చందూరు గ్రామంలో ఉచిత వైద్య మెగా శిబిరాన్ని ఏర్పాటు చేసినాం. మరి దానికి సహకరిస్తూ వచ్చినటువంటి వైద్యులు డాక్టర్ దత్తురాజు జనరల్ ఫిజిషియన్ గారు, డాక్టర్ కిరణ గైనకాలజిస్ట్ గారు, డాక్టర్ రాజేష్ జనరల్ సర్జన్ గారు, డాక్టర్ రాకేష్ డెంటల్ సర్జన్ గారు, డాక్టర్ హర్షిని ఫిజియోథెరపిస్ట్. అయితే ఇంకో ఇద్దరు డాక్టర్లు మోసరా దగ్గర ఉన్నారు. కోటేశ్వరరావు గారు ఆర్థోపెడిక్, తర్వాత డాక్టర్ డాక్టర్ ప్రశాంత్ గారు పల్మనాలజిస్ట్, డాక్టర్ కోటేశ్వరరావు గారు ఆర్థోపెడిక్, డాక్టర్ శరత్ చంద్ర పిల్లల డాక్టర్. వాళ్ళు వస్తుంటారు. అయితే వీళ్ళు ఇంకో ఇద్దరు గోవాలో ఉన్నారట. నేటి కార్యక్రమానికి చేసినందుకు చందూరు గ్రామ ప్రజల తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నపాటి మీకు గౌరవప్రదంగా మీరు ఇచ్చిన సేవలకు చిన్నపాటి సన్మానం చేయాలని మేము భావిస్తూ డాక్టర్ దత్తురాజు గారికి మన గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు శాలువతో సన్మానం. దత్తురాజు.
నేను కూడా చేసుకోలేదు కదా.